డ్వాక్రా వాళ్ళని ఆటోలు ఎక్కించి జెండాలు కట్టి భోజనాలు పెడతా అని చెప్పి రంగరాజు గారు తీసుకెళ్ళాడు. ఇవన్నీ కొద్దిగా మీకు ఎగ్జాంపుల్ చెప్తాను రుచిగా. వీళ్ళకి బాబా మీకు ఐదు లక్షల నుంచి పది లక్షలు చేసేంత వడ్డీ రుణాలని చేశారా? ఇప్పుడు మన ప్రభుత్వం చేసింది వంద రోజులు అనే మాట చెప్తా ఉన్నా. వంద రోజుల్లో వడ్డీ లేని రుణం పది లక్షలు చేసే బాధ్యత మేము తీసుకున్నామనే మాట చెప్పడానికి సంతోషిస్తా ఉన్నా. మరి ఐదు సంవత్సరాల్లో దోపిడీ ప్రభుత్వం జరిగి చేశారు. పంచాయతీకి ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు, పద్నాలుగో వార్షికం పదిహేనో వార్షికం సంబంధించిన డబ్బులు ఈ రాష్ట్రంలో ఎనిమిది వందల అరవై కోట్లు తీసుకున్నారు. అదే మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపాలిటీ నుంచి మూడు వందల అరవై కోట్లు, సుమారు పన్నెండు వందల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో దారి మళ్లించిన గత ప్రభుత్వం త్రీ స్టార్ గవర్నమెంట్ ఉండాలని మనం కోరుకుంటాం. గ్రామ స్వరాజ్యం కోరుకుంటా ఉన్నాం. గ్రామ స్వరాజ్యానికి బీటల వారిని గత ప్రభుత్వంలో డబ్బు కూడా కేంద్రం నుంచి వచ్చి ఆ డబ్బులు మన తలకాయ ఇంతని ఆ డబ్బులు కూడా గ్రామాల్లో ఖర్చు పెట్టకుండా లూటీ చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పంచాయతీ శాఖ మంత్రి అయ్యి ఈ వంద రోజుల్లో ఒక వెయ్యి నాలుగు వందల యాభై రెండు కోట్లు పంచాయతీలు జమ చేసిన ప్రభుత్వం మాది వంద రోజులు అని చెప్పడానికి వచ్చాం. మీకు వచ్చిందమ్మా సాక్షి ఇక్కడే. పద్నాలుగు లక్షలు మీ గ్రా మార్టేరు గ్రామాన్ని కూడా జమగా అయ్యింది. హృదయపూర్వకంగా పవన్ కళ్యాణ్ గారిని అభినందిస్తున్నాం. అవే కాదు, ఒకే రోజు ఈ రాష్ట్రంలో ఉన్న పంచాయతీలన్నింటినీ కూడా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు ఉంటే ఒకే రోజు గ్రామ సభలు జరిపించి ఉపాధి హామీ పథకాలకు సంబంధించిన పంచాయతీ సంబంధించిన తీర్మానాలన్నీ చేస్తూ నాలుగు వేల ఐదు వందల కోట్లకి శాంక్షన్ చేసిన పవన్ కళ్యాణ్ గారిని పంచాయతీ శాఖ మంత్రిని అభినందిస్తున్నాం అనే మాట చెప్తా ఉన్నా. ఇది మంచి ప్రభుత్వమా? ఇలా చేయకూడదా? చెయ్యాలా? ఇది డిబేట్ నేను వచ్చింది. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తే ఈ ప్రభుత్వం మంచిదా కాదని చెప్పే ఆలోచన మీకే ఇస్తా ఉన్నాం. మేము మంచి ప్రభుత్వం చెప్తా ఉన్నాం. ప్రభుత్వ పరంగా కూటమి ప్రభుత్వం ద్వారా ఇది మంచి ప్రభుత్వం చెప్పడానికి వచ్చాం. దానికి కారణం మీరు చేసే పనులు, కేంద్రం నుంచి సహకారం అందించుకున్న తర్వాత రాజధానిని ఏర్పాటు చేసుకుంటున్నాం, పోలవరం పూర్తి చేస్తా ఉన్నాం. ఆఖరికి ఈ రాష్ట్రానికి రైల్వే జోన్ అడిగాం. ఎప్పుడు కూడా తలగా యువపలే ఈ ప్రభుత్వం వచ్చినట్టునే రైల్వే జోన్ ఇస్తా అని చెప్పి కేంద్ర ప్రభుత్వం అంగీకరించిన సందర్భంగా అభినందనలు. దానికి సంబంధించిన యాభై మూడు ఎకరాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం రైల్వే బోర్డుకి దాఖలా పరిచిన విషయాన్ని కూడా స్పష్టమైన వైఖరితో చెప్తా ఉన్నాం. మరి ఇవాళ గంజాయి మాఫియా ప్రతి ఊర్లో ఉంది, అది దురదృష్టకరం. దాన్ని ఉక్కుపాదంతో ఈ ప్రభుత్వం ఎవరు మీ బిడ్డలైనా ఇంకోటి బిడ్డలైనా వారు శిక్షార్హులనే మాట చెప్పడానికి వచ్చాం ఈరోజు. గంజాయిని ఎక్కడ వాడినా, గంజాయికి ఎవరు సపోర్ట్ చేసినా జైలు పాలవుతారు, శిక్షార్హులు అవుతారనే మాట కూడా ఈరోజు ప్రభుత్వం తరఫున మీ అందరికీ విన్నవించుకుంటా ఉన్నా. ఈరోజు మీకు తెలుసు, సారా దోపిడీ, ఇసుక దోపిడీ, ఆఖరికి మట్టి దోపిడీ ఇవన్నీ జరిగిపోయాయి. దాని గురించి మేము మాట్లాడలేదు. గత ప్రభుత్వంలో జరిగిన పాపాలు ప్రజలు చూశారు, ప్రజలు నిర్ణయం చేశారు. ఆఖరి ఇక్కడ జెండా కడతారంటే బుల్డోజర్ పెట్టుకుని లేపేశారు ముండవాళ్ళు. ఇంత ప్రజా అప్రజాస్వామ్య శాసనసభ్యుడు, ఇక్కడ నాయకులు, ఆఖరికి వేణు గారు, ఈవిడ కూడా ఉంటుంటుంది దాంట్లో, ఈవిడ కూడా ఉండేది పాపం, తహసీల్దార్ గారు, ఎస్ఐలు మొత్తం ఎంత మా దుర్మార్గం, మా నాయకులందరూ దుర్మార్గం ఉండే వాళ్ళు, వాళ్ళు జైల్లో పెడతారు, పారిపోయారు మా వాళ్ళు పాపం. జైలుకి వెళ్ళాలంటా నేను. ఒక జాతీయ జెండా పెట్టడానికి కూడా పార్టీలుగా చూసే ఒక దుర్మార్గ అప్రజాస్వామ్య ప్రజ ప్రజాప్రతినిధి రంగరాజు గారి గురించి మనం ఇంత టైం కూడా వేస్ట్ చేయడం అంటే అజ్ఞానుడు. జాతీయ జెండాకి ఇవ్వాల్సిన గౌరవాన్ని కూడా ఇవ్వని ప్రజాస్వామ్య రంగరాజుని ప్రజలు ఎన్నుకున్నందుకు మనం బాధపడాలా, సంతోషపడాలా? అటువంటి పరిపాలన సాగించిన వారికి అంతం ఇచ్చారు ప్రజలు. ఇటువంటి కార్యక్రమాలు కూడా ఈ రాష్ట్రంలో చేశారు. మార్టేర్లు చేశారనే మాట కోసం ఆ జెండా వాడా. అంటే ఇలాగే చాలా ఉన్నాయి.
మరి ఈరోజు చాలా విషయాలు బుల్లా గారు చెప్పారు, అచ్యుతరావు రెడ్డి గారు చెప్పారు, మార్టేరు మాది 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 అంట. నేను కాదన్నా ఏంటి? పద్నాలుగు మన మెజార్టీ రాలా, పంతొమ్మిది మెజార్టీ రాలా, మాది ఎలాగోతే స్ట్రైట్ మాట్లాడుతున్నా, ఇంకో మొగడం లేదు దీంట్లో.
అంత ముందు లేదండి, మీరు వచ్చాక కొంచెం తగ్గింది.
కానీ మాకు పక్షపాత ధోరణిలే. మీరు ఎగిపోయినా పద్నాలుగు నెగ్గాం, పంతొమ్మిది మీకు ఇచ్చేసాం, మళ్ళీ ఇరవై నాలుగు మనకి బంపర్ మెజార్టీతో నెగ్గామనే మాట చెప్తా ఉన్నాం. అంచేత మార్టేరుకి అన్యాయం చెయ్యం. కానీ ప్రజలు చెప్పండి మారమని, ఇంకా దుర్మార్గపు పార్టీలో ఉండడానికి వీల్లేదు అనే మాట చెప్తున్నా ఉన్నాం. అప్రజాస్వామ్య ప్రజాపతులు ఒక ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో చేసిన పరిపాలన ప్రజలు చేదు అనుభవాలు చూశారు. మేము చెప్తా ఉన్నాం, కొంత టైం ఇవ్వండి, మేము సూపర్ సిక్స్ సంబంధించిన పథకాలని ఒక్కొక్కటిగా అమలు జరుపుతామనే మాట. కారణం ఏంటంటే లక్షల కోట్లు అప్పు చేశారు. మేము ఇంతవరకు అప్పు చేయకుండా ఒక ధాన్యం ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు అప్పు చేశాం. కనవదంతా ఖజానాకు వచ్చిన డబ్బుతోటి జీతాలు ఇచ్చినా, పెన్షన్లు ఇచ్చినా, ఇతర కార్యక్రమాలు చేసినా చేస్తున్నామనే మాట చెప్తా ఉన్నా. అంచేత అప్పు లేని ప్రభుత్వంలో మీకు మేమిచ్చిన ప్రతి కార్యక్రమం అనుభవంలో జరుపుతామనే మాట ఈరోజు సభావేదిక ద్వారా మీ అందరికీ చెప్తా ఉన్నాం. ఇందాక మార్టేరు జంక్షన్ నుంచి పాలకొల్లు వెళ్ళే రోడ్డు చెప్పారు, ఆర్అండ్బి ఆల్రెడీ టెండర్స్ అయిపోయాయి. మొన్నటి వరకు డబ్బులు లేక వాళ్ళు డబ్బులు జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకం లేక జరగలే. నేను ఒకటి హామీ ఇచ్చా, పాత డబ్బులు ఇస్తా, కొత్త డబ్బులు ఇస్తా, మొదలు పెట్టమని వచ్చే వారంలో ఈ రోడ్డు సిమెంట్ రోడ్డు కాబోతుందనే మాట చెప్తా ఉన్నా. ఈ రోడ్డు కాదు, దేవ రోడ్డు, పెనుగుండ దేవ రోడ్డు అలాగే ఆగిపోయింది. వాళ్ళకు కూడా పాత డబ్బులు కొత్త, నువ్వు కొత్త చేయకపోతే పాత డబ్బులు కూడా ఎగ్గొట్టి ఇచ్చేస్తా అని చెప్పా. నేను కూడా బ్లాక్మెయిల్ చేశా, తప్పలేదు, ప్రజలకి ఇబ్బంది కలుగుతుంది. అంచేత ఆ రోడ్డు కూడా ప్రారంభించాం. అలాగే ఆచంట నుంచి సిద్ధాంత రోడ్డు కూడా ఆగిపోతే అదే ఒరవడిని లో నుంచి ప్రజా సమస్యలు తీరుస్తున్నాం అనే మాట చెప్తా ఉన్నా వంద రోజుల్లో. ఈరోజు సబ్స్టేషన్ ఏ గారు విన్నారు కదా, మీకు వినపడుతుందా చెవులో? గౌరవాన్ని కాపాడండి ప్రభుత్వం గారు, కూర్చోండి, కనవ ఇంకా మాట్లాడండి. కానీ
కరెంట్ ఎప్పుడు చేస్తున్నారు, ఎప్పుడు
ఈనాడు నాయి బ్రాహ్మణులు మరి లాస్ట్ టైం నాకు ఓటేశారు లేదు అనుమానం, కానీ ఇప్పుడు వేశారు వీళ్ళు. ఏమిటా బాగా నాయుడు ఆంధ్ర మాడతాడు, నువ్వే దొంగ బండ పడుతుంది మీరు. రెండు వేల ఇరవై నాలుగులో వేసారు, నేను చెప్తున్నా, పంతొమ్మిది గురించి ఆలోచిస్తున్నా, లేదా వన్ సైడ్ ఎత్తుకొస్తుందే నాకు ఇక్కడ.
మెజారిటీ లేదు.
అంచేత డెఫినెట్గా వారికి సంబంధించిన కమ్యూనిటీ హాల్ బ్యాలెన్స్ వరకు అలా ఐదు సంవత్సరాల్లో మట్టి పని కూడా, సున్నం మట్టి కూడా వేయలేదు వాళ్ళకి. డెఫినెట్గా మనమే చేసాం, మళ్ళీ చేస్తాం, అది వేరే విషయం. మధ్యలో పోయారే, మధ్యలో చాలామంది పోయారు, మన కూడా ఎక్కడ ఉన్నారు, తొంభై ఎనిమిది పర్సెంట్ రెడ్లు వెళ్ళిపోయారు. మీలాంటి వాళ్ళు నాలుగు ఐదుగురు ఉన్నారు నా దగ్గర. ఏం స్పష్టంగా మాట్లాడుతాను, ఏం అబద్ధం ఆడట్లేదు. మీరు ఎంత బాధపడినా నేను స్పష్టమైన వైఖరితో ఉంటా. మొన్న ఎలక్షన్లో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఎస్సీలు తొంభై తొమ్మిది పర్సెంట్ చెప్పేశారు వాళ్ళు.
ఏంటి
కర్మకొల్లు అటు ఇటు ఊగారు తప్ప ఈ బట్టు ఎస్సీలు టెన్ పర్సెంట్, రెడ్లో టెన్ పర్సెంట్ వచ్చారు.
ఎక్స్ఎల్ అని అడుగు సరిపోద్ది.
ఇంకా మారలేదు, మార్చారని ఫిఫ్టీన్ వచ్చి ఉండొచ్చు, కొంత వచ్చింది కనుక మనకు ఓట్లు బాగా వచ్చాయి కనుక.
ఎక్స్ఎల్ అంటే సరిపోద్ది.
అంచేత ఏదన్నా కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో లోటు చేయమనే మాట చెప్తా ఉన్నా.
ఒక ప్లేనే ఒకటి అయితే లేకపోతే వద్దులేండి లేకపోతే.
ఈరోజు పెద్దపేట గురించి చెప్పారు,
ఇవ్వండి.
డ్రైనేజ్
చెప్తారు చెప్తారు. ఇంకో రోడ్డు ఏ కాలం అది, చించినాడ కాలువ రోడ్డు చెప్పారు.
చించండి చించండి పెద్ద ఇది
అలాగే మిగిలిన రోడ్లు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా కొంత టైం ఇచ్చి డెఫినెట్గా పూర్తి చేయడానికి ప్రయత్నం చేద్దాం. భవిష్యత్తులో ఇవాళ డ్రైన్లు ఇబ్బందులు ఉన్నాయి, ఎక్కడ ఇబ్బంది ఉన్నా మన ప్రభుత్వంలో వేసిన రోడ్ల వల్ల ఇబ్బంది ఉన్నాయి, డ్రైన్లు ఇబ్బంది. మట్టి రోడ్లల్లా గత ప్రభుత్వంలో పద్నాలుగు వేల ఆరు వందల కిలోమీటర్ల రోడ్లు వేసాం. గజబాబు పద్నాలుగు వేల ఆరు వందల కిలోమీటర్లు వేసాం. డ్రైన్ల గురించి ఆలోచించలే. మన ఎలక్షన్లు వెళ్తే ప్రతి ఇంట్లోనూ మా గుంట ఉందండి, తోడుకుంటున్నామండి డ్రైన్ కట్టమని. అప్పుడు అనిపించింది ప్రజా జీవితంలో కొన్ని తప్పులు చేశాం, డ్రైన్ లేకుండా సిమెంట్ రోడ్లు వేసేసాం, నడిచేస్తారు అనుకున్నాం తప్ప డ్రైన్ లేకపోతే మహిళలకు ఎంత ఇబ్బందో కార్యక్రమాన్ని చూసాం. ఈ ఎలక్షన్ తర్వాత ఒక నిర్ణయం చేశాం, ఎక్కడ రోడ్డు వేసినా డ్రైన్ లేని రోడ్డు ఉండకపోదు మన నియోజకవర్గంలో అనే మాట చెప్తా ఉన్నా.
గట్టిగా.
పాత రోడ్లు వేసినన్ని కూడా డ్రైన్లు ప్లాన్ ఆఫ్ యాక్షన్తో తయారవుతాయి. రాష్ట్రంలో అన్ని చోట్ల ఇబ్బంది ఉంది డ్రైన్. మీరు పెద్దపేట చెప్పండి, చిన్నపేట చెప్పండి, తోకపేట చెప్పండి, అన్నీ కూడా రాష్ట్రంలో ఒక భాగంలోనే డ్రైన్స్ ఇబ్బంది ఉన్నది. నదులు నిధులు కొరత ఉంది కనుక కొంత టైం ఇవ్వండి అనే మాట చెప్తా ఉన్నాం. బరెల్ గ్రౌండ్, బరెల్ గ్రౌండ్లోనే చెత్త వేసేసారండి మార్టేరులో.
అది ఆలోచన చేయాలి. రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నివేదిక పంపిస్తాం. సాధ్యమైనంత వరకు డంపింగ్ యార్డ్కి ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకొచ్చి గ్రాంట్ తీసుకొస్తే తప్ప ల్యాండ్ ఎక్విజిషన్ జరగదు. పంచాయతీ డబ్బులు ఉన్నాయమ్మా మీ దగ్గర ఏమన్నా? లేవు. ఏ పంచాయతీలు ఉండవు ల్యాండ్ ఎక్విజిషన్కి. అంచేత రాష్ట్ర ప్రభుత్వం నుంచి మళ్ళీ ప్రత్యేకమైన నిధులు అడిగి కొంత టైంలో తీసుకుని చేయడానికి ప్రయత్నం చేస్తానని మాట చెప్తా ఉన్నా. బరియల్ గ్రౌండ్ బరియల్ గ్రౌండ్ అంతా కూడా కప్పెట్టడానికి ప్లేస్ లేదని నా దగ్గరికి వచ్చారు. కాల్చడానికి ఏదో జరిగిపోతుంది కానీ కప్పెట్టే బరీ బరీ చేసే ఒక సామాజిక వర్గాలు హిందువుల్లో ఐదారు శాఖలు ఉన్నాయి ఇక్కడ. కంసాలు, సాకళ్ళు, దేవాంగులు, ఈ మూడు కులాలు కూడా వారు బరీ చేస్తారు. హిందువులు అయినప్పుడు కూడా ఫైర్ చేయరు. దానివల్ల ఇక్కడ ఇబ్బంది ఉందనే మాట చెప్తా ఉన్నారు. దాన్ని కూడా మన డంపింగ్ యార్డ్ మారిస్తే చాలా వరకు ఆ ప్లేస్ సరిపోవచ్చు అనే మాట మీ గ్రామ పెద్దలందరితో మాట్లాడి తర్వాత నిర్ణయం చేస్తామనే మాట చెప్తా ఉన్నాం. ఈనాడు.